Praise the lord everybody. అందరికీ మరనాత. నేను మీ రాజేష్ ఎలీషా. ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు శుభవార్తలో మనం నడుస్తున్న ఈ కాలంలో మనం ఓ పెద్ద అపాయం వైపు పోతున్నాం. అది దేవుని కన్నా మనుషుల్ని ఎక్కువ చేయడం, ఎక్కువగా ప్రేమించడం, వాళ్ళు చెప్పిందే చేయడం. పాస్టర్లు, ప్రవక్తలు, ఉపదేశకులు మన కోసం దేవుడు నియమించిన సేవకులు మాత్రమే. కానీ కొంతమంది వారిని దేవునిగా భావిస్తూ వారి మాటల్ని చివరి మాటగా పరిగణిస్తూ దేవుణ్ణి మర్చిపోతున్నారు. మన దేశంలో కొన్ని చోట్ల పాస్టర్స్ వస్తే అక్కడ ఊరంతా వేడుకలా మారిపోతుంది. కానీ అదే ఊర్లో ప్రార్థనా సమావేశానికి దేవుని కోసం వచ్చే జనాలు అరచేతి పైనే లెక్క పెట్టొచ్చు. ఇది ఎంత బాధాకరమైన సంగతో, బాధాకరమైన విషయమో ఆలోచించండి. మనం బైబిల్ ప్రకారంగా చూసుకుంటే యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో ఏముంటుందంటే, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తన తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు శాపగ్రస్తుడు అని ఉంటుంది. మన బైబిల్లో పౌలు గారు గాని, పేతురు గారు గాని, అపోస్తులంతా గాని చెప్పిన ఒకే ఒక మాట ఏంటంటే, మేము సేవకులం మాత్రమే, మీరు మమ్మల్ని గౌరవించండి కానీ దేవునికి మహిమ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు బైబిల్ గ్రంథంలో కరాఖండిగా చెప్పిన వారే ఉన్నారు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వరకు ఉంటుంది, మీరు చదువుకోండి. పాస్టర్లు దేవుని పని వాళ్ళు మాత్రమే, వారిని గౌరవించడం తప్పు కాదు, కానీ వారిని దేవుని స్థానంలో పెట్టడం తీవ్రమైన తీవ్రమైన తప్పు. వారు కూడా మనలాగే పాపులే, దేవుని కృప వలన వారు ఉపయోగించబడుతున్నారు. ఇలాగా చేయడం ద్వారా మనకి జరిగే ప్రమాదాలు ఏంటో తెలుసా? మీరు మనుషుల మాటలు దేవుని మాటలుగా విశ్వసిస్తే సత్యం మీకు తెలియదు. దొంగ బోధకులు మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తారు. మీకు ఆత్మీయ అంధత్వం వస్తుంది. అంటే మీరు దేవుని స్వరాన్ని వినలేరు. ఎందుకంటే మీరు మానవ స్వరాన్ని దేవుని స్వరంగా అనుకుంటున్నారు. మానవులపై ఆధారపడే విశ్వాసం అంటే ఒక పాస్టర్ తప్పు చేసినప్పుడు మీరు పూర్తిగా నాశనం అయిపోతారు. ఎందుకంటే మీరు దేవునిపై కాకుండా అతనిపై విశ్వాసం పెట్టారు కాబట్టి. దేవుని మాటను చదవండి, ప్రతిరోజు బైబిల్ చదవండి, పాస్టర్ చెప్పిన దాన్ని బైబిల్తో పోల్చండి. అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో ఏముంటుందంటే, వీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి అని చెప్పి ఉంటుంది. కాబట్టి మీరు వాక్యంతో పాస్టర్ చెప్పిన దాన్ని కూడా ఒకసారి మీరు బైబిల్ కూడా చదివి మీ సొంతగా పాస్టర్ గారు చెప్పిన దాన్ని కంపేర్ చేసుకోండి. పాస్టర్లను గౌరవించండి, కానీ దేవుణ్ణి ఆరాధించండి. సేవకులకు గౌరవం ఇవ్వడం అవసరం, కానీ ఆరాధన దేవునికే చెందాలి. ఆత్మలో నడవండి, వ్యక్తులను కాదు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఏముందంటే, మనము ఆత్మను అనుసరించి జీవించుచున్న వారమైతిమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము అని చెప్పి.
మనం ఆత్మలో జీవించుచున్న వారమైతే ఆత్మపరంగా నడవాలి. యేసు ప్రభు వారు మాత్రమే హెచ్చవలసిన వారై ఉన్నారు. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై వచనంలో ఏముంటుందంటే, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని చెప్పి. ఇది ప్రతి పాస్టర్, ప్రతి విశ్వాసి మనసులో ఉండాలండి. ఈ రోజుల్లో మనం ఓ ఆధ్యాత్మికమైన భయంకరమైన వాస్తవాన్ని చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు మన రక్షకుడు. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నారు. కానీ ఈ నిజాన్ని మర్చిపోతూ కొంతమంది పాస్టర్లను యేసు స్థానంలో పెట్టేస్తున్నారు. ఇది భయంకరమైన భ్రమ. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక క్రైస్తవుడు పాస్టర్ చేతుల మీద ప్రార్థించకపోతే దేవుడు ఆశీర్వదించడు అనుకుంటున్నాడు. పాస్టర్ లేకుండా దేవుడు పని చెయ్యలేడా? మనం యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే అండి, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవరికి నీ నా మహిమను నేను ఇచ్చువాడను కాను అని చెప్పి అక్కడ ఆ దేవుడు సెలవిచ్చువారై ఉన్నారు. మరలా చెప్తున్నాను, దేవుని పాస్టర్లు దేవుని పనివాళ్ళు మాత్రమే. పాస్టర్లు దేవుని వాక్యం బోధించేందుకు నియమితులైన సేవకులు. పౌలు వంటి వారే తాము ఏకైక నాయకులు కాదని స్పష్టంగా చెప్పారు బైబిల్ గ్రంథంలో. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఏముంటుందంటే, ఇలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయమై గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మును భావింపవలెను అని చెప్పి ఉంటుంది. అంటే మానవులు మమ్మల్ని క్రీస్తు సేవకులుగా, దేవుని రహస్యాల యాజకులుగా పరిగణించాలని చెప్పి ఇక్కడ సారాంశమైంది. పాస్టర్లు దేవుని పనిని చేస్తున్న సేవకులు. మనం గౌరవించాలి వారిని, ప్రార్థించాలి. కానీ వారినే దేవునిగా మారుస్తే అది వ్యతిరేకమైపోతుంది. అరే పాస్టర్ ఏం చెప్పినా అది దేవుని మాటే అనే అపోహలో ఉంటున్నారు చాలామంది. ఇది దారి తీసేది తప్పుదోవలకే. దేవునికి చెందాల్సిన గీతాలు, పాటలు, ప్రశంసలు ఒక మనిషికి వెళ్తున్నాయంటే అది విగ్రహారాధనే అవుతుంది. ఇది క్రైస్తవతనాన్ని కలుషితం చేస్తుంది. ఆ పాస్టర్ ఒకరోజు తప్పు చేశాడే అనుకో, ఆ విశ్వాసి మతం వదిలేస్తాడు. ఎందుకంటే అతడు మనసు యేసుపై కాకుండా ఆ పాస్టర్పై ఉంది కాబట్టి. అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై ఒకటో వచనంలో చూస్తే అక్కడ హేరోదు రాజు గర్వం అనేది మనం చూడొచ్చు. తను తాను దేవునిగా భావించుకొని గర్వపడతాడు. నియమించబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని రా న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసం చేయగా జనులు ఇది దైవ స్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభుదూత అతని మొత్తెను గనక పురుగులు పడి ప్రాణం విడిచెను అని ఉంటుంది. జనం ఇది దేవుని స్వరమే అన్నప్పుడు అతడు ఏమన్నాడు? దాన్ని అంగీకరించాడు. అంగీకరించడంతో దేవుడు అతన్ని ఆ మొత్తె మొత్తడంతో పురుగులు పడి చచ్చిపోయాడని చెప్పి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అండ్ ఇంకోటి, పౌలు బర్నబా లుస్త్రలో అపోస్తుల కార్యంలో చూస్తే మనం ప పద్నాలుగో వచనము ఆ పదకొండు పదిహేను వచనం చూస్తే మనం, జనసమూహములు పౌలును చేసిన దాన్ని చూచి ఆ లుకయోనియా భాషలో దేవతలు మనుష్య రూపము తాల్చి మన యొద్దకు దిగివచ్చిరని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగికు ప్రసంగికుడైనందున అతనికి హెర్మే అని పేరు పెట్టిరి. అంటే వారిద్దరిని దేవతలుగా భావిస్తున్నారు ఇక్కడ ప్రజలందరూ. ప్రజలు వారిని దేవులుగా పరి దేవులుగా పరిగణించినప్పుడు వాళ్ళు తమ బట్టలు చింపుకొని మేము మీలాంటి మనుషులమే గాని దేవుళ్ళు కాదని గట్టిగా వారికి వినపడేలాగా చెప్తారు. నిజమైన దేవుని సేవకులు దేవుని స్థానం తీసుకోరు.
వారు దేవుని చూపిస్తారు. దేవుడే మార్గము, తాము కాదని ప్రకటిస్తారు. కానీ ఇప్పటి కాలంలో ఈ ప్రస్తుత పరిస్థితులు అలా జరగట్లేదు. మనం ప్రతి మాట బైబిల్తో పరిశీలించిన పరిశీలించాలి. అపోస్తుల కార్యం పదిహేడు అధ్యాయం పదకొండవ వచనంలో బేరియన్లు ఎలాగైతే పౌలు బోధించిన మాటల్ని బైబిల్తో పోల్చారో మనం కూడా అదే విధంగా చేయాలి. యేసునే కేంద్రంగా ఉంచాలి. పాస్టర్లు మారుతారు, మారిపోతారు, కానీ యేసు మాత్రం నిన్ను శాశ్వతంగా ప్రేమించువాడై ఉన్నాడు, మారని వాడై ఉన్నాడు, ఆయనే మార్గమై ఉన్నాడు. ఆత్మపరమైన విచక్షణ కలిగి ఉండండి. చూడండి, యోహాను మొదటి మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని చెప్పి ఇక్కడ ఉంది. కాబట్టి ప్రతి ఆత్మను నమ్మకండి, దేవుని ఆత్మలేనని పరిశీలించండి. యేసును పొగడకపోతే అది దేవుని ఆత్మ కాదు. తమ్మును తామే హెచ్చించుకుంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు అబద్ధ ప్రవక్తలై ఉంటారు. ఈనాడు లోకంలో సేవకులు తమను తాము హెచ్చించుకుని వారైపోతున్నారు. దేవుని ముందు పెట్టకుండా వాళ్ళే ముందుంటున్నారు. సోదర సోదరి మనులారా, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఆయనను మాత్రమే ప్రేమించమని, ఆయనను మాత్రమే అనుసరించమని. పాస్టర్లు అవసరం, కానీ యేసే రక్షకుడు. మన విశ్వాసం మనుషుల మీద కాకుండా శిలువ మీద నిలపాలి. కాబట్టి ప్రార్థించండి. దేవా, మేము నిన్ను మరచి మనుషులను ఎత్తిన ప్రతి సందర్భంలో మమ్మల్ని క్షమించు. మాకు బోధకుల అవసరం ఉంది, కానీ నీవే మా దేవుడవు. మేము నిన్ను మాత్రమే ఆరాధించాలి. మా మనసు నిన్ను చూస్తూ ఉండాలి అని చెప్పి ప్రార్థన చేయండి. కాబట్టి మరలా చెప్తున్నాను, మన జీవితాల్లో దేవునికి మాత్రమే మొదటి స్థానం ఇవ్వాలి. పాస్టర్లు దేవుని ఉపకరణాలు మాత్రమే. వారు తప్పులు చేయవచ్చు, దేవుడు మాత్రం ఎప్పుడూ శుద్ధుడే. యేసుని చూడండి, ఆయనను అనుసరించండి. మనలను మార్చేది యేసు మాత్రమే. ఇది అందరు గమనించుకుంటే చాలా మంచిది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. విన్న మీ అందరినీ, మీ కుటుంబాన్ని పరిశుద్ధాత్ముడైన దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord everybody. అందరికీ మరనాత.